నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెని ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పది వేల డెబ్భై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఏడు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల రూపాయల వద్ద వంద గ్రాములు పదకొండు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల అరవై పిలుసు వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఆరు వందల తొంభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల యాభై పిల్స్ వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్లో మనం పోచి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి ఈ వీడియోలు దగ్గర వద్దా అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్